భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోగిపేట్ జోగిపేట్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతకుముందు రెండు సార్లు మీరు ఓటు వేసి నాకు గెలిపి పార్లమెంట్ తోడేసి అందుకోసం కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత పది సంవత్సరాలు మేము ఇక్కడ డెవలప్మెంట్ పనులు చేసుకున్నాం. రోడ్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హెల్త్ సర్వీసెస్ కానీ, పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, పోస్ట్ ఆఫీసెస్ కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కోసానికి హెల్ప్ చేసేది కానీ, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకుని వచ్చి స్టేట్ గవర్నమెంట్లో మన జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో పనిచేసే ప్రయత్నం చేసుకున్నాం. ఇప్పుడు అందరు చెప్పేది ఒక్కటే, అబ్కి బార్ చార్సో పార్, అబ్కి బార్ చార్సో పార్లా మేము కూడా భాగస్వామి అయితేనే ఇదంతా డెవలప్మెంట్ జరిగేది ఉంది. తప్పకుండా రావో గవర్నమెంట్ ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చేది ఉంది. అందుకోసం ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి గెలిస్తే ఇంకా డబల్ డెవలప్మెంట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసానికి ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, ప్రతి ఒక్కరు పదమూడు మే రోజు పూలు గుర్తు కోటేసి పూలు గుర్తు కోటేసి గెలిపించాలి. తర్వాత మీకు అంత గుర్తే ఉంది, మీకు అంత గుర్తే ఉంది. నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాలు వేరే వేరే డెవలప్మెంట్ పని చేసుకున్నారు. అది ఎస్సీకు కానీ, ఎస్టీకు కానీ, బీసీకు కానీ, ఓబీసీకు కానీ, మైనారిటీకు కానీ ప్రతి సమాజం కోసం పనిచేసే ప్రయత్నం చేసిండ్రు, ప్రయత్నం కూడా అయింది. భారతదేశంలో భారతదేశంకు విశ్వగురు అని ఒక ప్రపంచంలో ఒక పేరు కూడా వచ్చింది. ఇటువంటి ఇటువంటి పనులు కూడా అప్పుడు జరిగినాయి. మహిళా కోసం కంటే మా మైనారిటీ అక్క చెల్లెల కోసం తల త్రీ తలాక్ కూడా తీసేసిండ్రు. అటు అట్లానే మహిళా రిజర్వేషన్ అంటే రావో రోజుల థర్టీ త్రీ ముప్పై మూడు శాతం మహిళకు రిజర్వేషన్ కూడా బిల్ పాస్ చేసింది. రాబో రోజుల్లో జిల్లా పరిషత్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ వేరే వేరే ఎలక్షన్ల ముప్పై మూడు శాతం మహిళా అక్క చెల్లెలు కూడా అక్కడ పార్టిసిపేట్ కావచ్చు. ఇంత అంత మంచి పని చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఇంకా వేరే వేరే పని చేసేది ఉన్నాయి. ఈ అంతా పని చేయాలంటే, ఇంత పని చేసుకున్నారంటే రాబో రోజుల్లో బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చేది ఖాయం ఉంది. ఇక్కడ నుంచి కూడా బీజేపీ అభ్యర్థి గెలిస్తే తప్పకుండా ఇంకా మంచి డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీ పక్క నుంచే ఎస్ఎన్ఏ రోడ్ పోయింది, ఇంత పెద్ద రోడ్ చేసుకున్నాం, అంతకొంతగా అంత డెవలప్మెంట్ కూడా వచ్చినాయి. ఈ రోడ్ కూడా మేమే చేసుకున్నాం. సిఎస్ఆర్ ఫండ్లా వేరే వేరే ఇండస్ట్రీస్ పెట్టుకుంటున్నాం, వేరే వేరే డెవలప్మెంట్ చేసుకుంటున్నాం, స్కూల్ తీసుకుని వచ్చినాం, ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్లో పని చేసుకున్నాం, ఫిజికల్ హ్యాండిక్ కోసం కూడా పని చేసుకున్నాం. ఇటువంటి ఎన్నో పని చేసుకొని డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇంకా రాబో రోజులు కూడా ఇంకా పని కుదరాలంటే, పని కావాలంటే తప్పకుండా మీరు ఒక్కపారు నాకు ఢిల్లీకి తోలేయాలి. ప్రతి ఒక్కరికి వినంతం విప్పరం ఉంది.
పదమూడు తారీఖు ప్రతి ఒక్కరు ఓటు వేయాలి, అందరూ కూడా ఓటు వేయిపోయాలి. ప్రతి ఒక్కరు మన మన ఊర్లో పోయి పని చేసుకొని మా అక్క చెల్లెలకి అన్న తమ్ముడికి చెప్పి ఓటు వేయే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నా. Thank you.